బహుముఖ ప్రజ్ఞాశాలి పద్మశ్రీ Dr. Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఆచారాలు. ఆచారం అంటే అందరికీ ఇష్టమే, కానీ ఆచారం అనే పేరుతో అనారోగ్యాన్ని కొని తెచ్చుకునే వారిని చూస్తేనే చాలా బాధగా ఉంటుంది. కొందరు ఆచారం అనే బురఖా తగిలించుకుని వెనకాల అనాచారపు భాగవతం ఆడేవారు ఉన్నారు. మరికొందరు కేవలం పేరు ప్రతిష్టల కోసం ఏమైనా సరే అని కఠినంగా మొండికి పడి ఆచారం కోసం పస్తులుండి ఒళ్ళు పాడు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మంచినీళ్ల బావి దగ్గర చేరే ఆడంగులంతా ఆచారాన్ని గురించి చర్చలేందే నీళ్ల బిందె భుజానికి ఎత్తరు కదా. అందులో ముఖ్యంగా విడోలు. ఒక నడివయసు ఆవిడ మరొక వయసు మళ్ళినావిడ మెప్పు కోసం కక్కి నాకేమో ఊరగాయ జాడి వైపు చీపురు పుల్ల తగిలినా చిరాకేస్తుంది. వెంటనే ఆ జాడీ తీసి దిబ్బలో పారేయాల్సిందే. మా అత్తగారి ఆచారం నీకు తెలియంది కాదుగా, నేను కాస్త తోసేసుకున్నా ఆవిడగారు మండిపడతారు కక్కి. పడతారమ్మా పడతారు. కూతుర్ని నియోగుల ఇంట్లో ఇచ్చేటప్పుడు ఆచారం ఏమైందో, నీకే నిక్షేపం లాంటి కుటుంబంలో నుంచి వచ్చావు. మీ అత్త చెంచమ్మ కంటే నీ వాళ్లే ఎక్కువ ఆచారవంతులని మా కక్కి అంటూ ఉంటుంది. అయ్యో, ఆ మాట నేనని బ్రతకగలనా కక్కి? నోరు మూసుకుని పడుండాల్సిందే. మా అత్తగారు తన కూతురు ఆచారాన్ని గురించి మాట్లాడుతూ ఉంటే నోరు మూసుకోవాల్సిందే. ఓ అబ్బా, ఎవరికి తెలియదు కూతురు ఆచారం. కిరస్తాని వాళ్ళలాంటి ఆడబిడ్డలు రెండు జడలు కాళ్లకు చెప్పులు వేసుకుని వంటింట్లోకి వచ్చి వడ్డించు అంటే కుక్కిన పేనల్లే వడ్డిస్తుందట. అలాంటి ఆచారం మరి నీకు నాకు ఎలా వస్తుందిలే. అయినా మీరు మీరు అతలు కోడళ్ళు మధ్య మాకెందుకులే ఈ గొడవలు, నేను వెళ్ళొస్తానమ్మా అని నెమ్మదిగా ఎక్కడి వాళ్ళక్కడ జారుకుంటారు. అసలు ఆచారాన్ని గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళు ఆడవాళ్ళు, అందులోనూ వయసు మళ్ళిన వాళ్ళు ఎక్కువగా ఈ విషయాలే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆచారాన్ని గురించి మాట్లాడేదానికంటే మరొకరిని అనాచారులు అని ఆడిపోసుకోవడంలో తృప్తి చెందుతూ ఉంటారు చాలామంది ఆడవాళ్ళు. అలాంటి వారి మధ్య కర్మం చాలక పడుచు సుమంగళీలు ఉండడం తటస్థిస్తే ఇబ్బందిలో పడతారు. పెద్దవాళ్ల మాటలకు అవును అనాల్సిందే, ఇష్టం లేకపోయినా. ఆచారాన్ని గురించిన ముసలివాళ్ల లెక్చర్లు వినాల్సిందే విధి లేక. అలా వినని పడుచులు ఎవరైనా ఉంటే ముసలి గుంపంతా ఆ పడుచు పిల్లల్ని వెంటనే రాల్చిపోస్తారు. మరీ మిడిమేళం, నడమంత్రం, నీలుగు, గీర్వాణం, ఫ్యాషను ఇత్యాది మినపసున్ని ఉండల్లాంటి అరగని మాటలతో ఆడిపోసుకుంటారు. ఆ భయంతోనైనా ఒక చెవు ముసలి వాళ్ళకు అప్పజెప్పాల్సిందే. నా కర్మం చాలక ఒకసారి వయసు మళ్ళిన ముసలి మహాసభలో ఒంటరిగా చిక్కుకున్నాను. అది ఒక బంధువుల ఇంట పెళ్లి భోజనాల సందర్భంలో. లోపల వంటలవుతున్నాయి. వైష్ణవ వంట వాళ్ళంతా మడికట్టి వంట చేస్తున్నారు. ఇల్లంతా సందడిగా ఉంది. కొత్త కోళ్ళంతా పిల్లల్ని ఒళ్ళో వేసుకుని జో జోకొడుతూ పిచ్చాపాటి మాట్లాడుతున్నారు. కొందరు పెళ్లి కూతుర్ని ఆమె నగలను విలువ కడుతున్నారు. మగవాళ్ళంతా పెళ్లి కొడుకుతో సహా మేడ మీద కూర్చుని రేడియో వింటున్నారు. నాకు ఆ ఇల్లు మనుషులు కొత్త కావడం వల్ల మా అత్తగారిని అంటిపెట్టుకుని ఆవిడగారు ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చోవాల్సి వచ్చింది. ఆవిడగారి పాత స్నేహితురాళ్ళు, తోడికోడళ్ళు, చెల్లెళ్ళు, వేలు విడిచిన మేనమామ మేనత్తల పిల్లలు, ఓ యబ్బా ఆ లిస్టు ఆమె చెప్పాలి. అందరూ ముందు హాల్లో సభ తీర్చారు. కొందరు ఒత్తులు చేస్తూ, కొందరు విస్తరాకులు కుడుతూ మాటలో దిగారు. నేను ఒంటరిగా చిక్కుకున్నాను వాళ్ళందరిలోనూ. ఓ మూల ఒదిగి కూర్చుని వాళ్ళ మాటలని వినడం మొదలుపెట్టాను. అక్కడున్న ముసలి వాళ్ళందరికీ మా అత్తగారు అధ్యక్షురాలు. మా అత్తగారి కంఠస్వరం తంజావూరు తంబూరా మంద్రస్థాయి అనవచ్చు మెల్లగా మాట్లాడితే. కాస్త గట్టిగా మాట్లాడినప్పుడు కలకత్తా మెయిల్ ఇంజిన్ అరుపే. ఆమె కంఠం ఎత్తి మాట్లాడుతుంటే కందిరీగలు ఘోష పెడుతున్నట్లుంటుంది. ఆమె చాలా ఆచారంగా ఉంటారు. ఆమె తను చేసిన వంట తప్పితే మరెవరు వండినా భోంచేయరు. కన్న కూతురు వంట చేసినా పనికిరాదు ఆమెకు. తనే వండుకోవాలి, తనే తినాలి. మిగతాది కూడా ఎవ్వరికీ ఉంచరు. అలా తను చేసుకోలేని నాడు పస్తు నాలుగు పళ్ళు తిని చెంబెడు పాలు తాగి పడుకుంటారు కృష్ణ అంటూ. ఆమెకు అప్పుడప్పుడు ఫిట్స్ వస్తుంటాయి. తెలివి లేకుండా చాలాసేపు పడిపోతుంటారు ఆవిడ. అలాంటి సమయంలో గొంతులో నీళ్లు పోస్తే కానీ తెలివిరాదు మరి. అటువంటి సందర్భంలో తను నీళ్లు ఎలా గొంతులో పోసుకోగలరు? వంట మనిషి వైష్ణవుడే అయి ఉండాలి. అతను వచ్చి కాసి నీళ్లు గొంతులో పోయాలి. కర్మజాలక ఒకరోజు అతను సినిమాకెళ్ళాడు. మా అత్తగారికి ఫిట్స్ వచ్చి పడిపోయారట. నేను ఇంట్లో లేను. ఆ సమయంలో ఇంట్లో పని మనిషి పని కుర్రాడు తప్పితే ఎవరూ లేరు. ఎంతసేపటికి తెలివిరాక గొంతు ఎండిపోయి గుటకలు వేస్తుంటే వాళ్ళు మరీ కంగారు పడిపోయారట. చివరకు ధైర్యం చేసి ఆమె ప్రాణం నిలపడం కోసం కాసిని నీళ్లు తెచ్చి కొద్ది కొద్దిగానే గొంతులో పోసిందట పని మనిషి. కళ్ళు మూసుకుని ఒక్కొక్క గుక్క నీళ్లు తాగారట నెమ్మదిగా మా అత్తగారు. అప్పటికి కాస్త తెలివి వచ్చి కళ్ళు తెరిచి చూస్తే అదృష్టవశాత్తు అప్పుడే సినిమా చూసి తిరిగి వచ్చిన ఆ వైష్ణవ వంటాయన ఎదురుగుండా పట్టెనామాలతో మా అత్తగారి కళ్ళపడ్డాడు. సాక్షాత్ ఆ వెంకటేశ్వరుడే నామాలతో తన ఎదుట ప్రత్యక్షమైనట్లు, అతడు తెచ్చిన తీర్థమే తాను సేవించినట్లు మా అత్తగారు తృప్తిపడి ఉంటారు. బ్రతుకు జీవుడా అనుకున్నాం. ఆ సంగతి మళ్ళీ ఎవరు బయట అనకుండా గప్చిప్గా ఉండిపోయాం. ఆవిడ ఆనాటి ఆచార వ్రతభంగాన్ని గుట్టుగానే ఉంచాం. ఎక్కడంటే అక్కడ ఫిట్ వచ్చి తెలివి లేకుండా పడిపోయే మనిషి ఇంత చాదస్తంగా వైష్ణవుడే రావాలి గొంతులో నీళ్లు పోయడానికి అంటే కుదురుతుందా? లేక వైష్ణవుడుండే చోటు చూసి ఆమెకు ఫిట్స్ వస్తాయా? ఆనాడు మా అత్తగారు అధ్యక్షత వహించిన మహాసభలో మా అత్తగారి తోడికోడలు ఆరంభించారు ప్రసారం. అమ్మణ్ణి నీవేమైనా అనుకో, ఈ కాలపిల్లైనా నీ కోడలే నయం. మన వ్యాపారుల గోచి పెట్టి చీర కట్టింది ముద్దుగా. దానికున్నపాటి బుద్ధి కూడా మన సుబ్బమ్మత్త కోడలకు లేదు కదా. అబ్బా చండాలంగా ఆ చీర కట్టేమిటి, ఆ నీలుగేమిటి, వంటిలో ఉంచే తీరేమిటి, చచా వాంతికొస్తుందంటే నమ్ము. వెంటనే మా అత్తగారు, ఇదిగో కనకం, ఆ అనాచారం మనిషి పేరు నా దగ్గర ఎత్తకు, మనం మైలపడతాం, ఊరుకో అన్నారు.
ఇంతలో ఇంకొక ఆమె, అయినా కక్కి తెలియక అడుగుతాను గాని అసలు నీకంటే ఆచారవంతురాలా అంట ఆ చెల్లమ్మ. అయ్యో అయ్యో, ఏం ఎగిరిపడుతుంది ఏం ఎగిరిపడుతుంది, ఆవిడ చేసే హంగామా చూస్తే ఒంటికి కారం రాచినట్లుంటుంది, ఎవరికి తెలియదు అంట ఆవిడ ఆచారం. ఇదిగో అమృతం, దాని మాట నా దగ్గర తేవాక, దాని సంగతి నాకు తెలుసు. దాని మొగుడు రాయలసీమలో ఉద్యోగం వెలగబెట్టినప్పుడంతా తురకపిల్ల పొయ్యి వెలిగిస్తే వంట చేసుకునేది ఆ పీనుగా. దానికి ఆచారం ఏమిటే, నిక్షేపం లాంటి అత్తగారిని అడవులు పట్టించింది. దాని అబ్బగాడికి గతిలేక దాని వెనక ఆడపిల్లలందరినీ ఆయన కాడికి ఆరు వేలు నియోగులకి ఇచ్చాడు. ఇంకా ఆచారం ఎక్కడ, నా తలకాయ ఆచారం అని మా అత్తగారి దీర్ఘం విని, అయ్యో అమ్మణ్ణి అంతటితో ఆగామే, దాని తమ్ముడు మలయాళం దాన్ని పెళ్లి చేసుకుని చెప్పకుండా పాలఘాటు వెళ్ళిన సంగతి నీకు తెలుసుగా? తెలియకే తెలుసు. అంతేకాదు, ఈనాడు ఆ మలయాళ పీనుగ చేత వంట చేయించి భోంచేస్తుందట నీవు చెప్పిన ఆచారవంతురాలు. ఆ నిజంగా? అయ్యో కర్మమా, అంత నీచానికి పాల్పడిందా ఆ మనిషి అన్నట్లు కక్కి, నీకు మేనత్త ఆడబిడ్డో ఏదో అవుతుంది కదూ? వెంటనే మా అత్తగారి మొహం నల్లబడిపోయింది. ఆ నాకేం కాదు, దాని అబ్బగాడు ఏనాడు పోయాడో ఆనాడే వాళ్లకు మాకు తెగతెంపులైపోయాయి. ఆ పీనుక్కు నాకు ఏ బాంధవ్యం లేదు అని ఖచ్చితంగా తేల్చేశారు మా అత్తగారు. ఎవరైనా ఒకరు ఆచారవంతులు అంటే మరొకరు ఒప్పుకునేటట్లు లేరు ఆ సభలో. గంగా భాగీరథి సమానురాండ్రు అందరూ. ఒక ఆవిడ అంతసేపు ఊరికే కూర్చుని ఉన్నట్లుండి ఏదో తను ఒక న్యూస్ అందించాలి అనే ఉత్సాహంతో, అయ్యో నా తెలివి మండా, ఇందాకటి నుంచి ఆలోచిస్తున్నా ఎక్కడా ఎవరింటి పెళ్లిలోనా అని. మన కృష్ణుడి పెళ్లికి రుక్మిణమ్మ అత్త వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అని ఆవిడ అందరి ముఖాలు చూచింది. ఎవరికైనా తెలిస్తే తన గొప్పతనం కాస్త తగ్గిపోతుంది అనే భయంతో. అదృష్టవశాత్తు ఎవరికి ఆవిడ చెప్పబోయేదేమిటో తెలియక గుడ్లప్పగించి ప్రశ్నార్థకంగా ఆవిడని చూచారు. వెంటనే ఆవిడ, ఇంకా నయం తెలియకపోవడమేమిటి, ఊరంతా అట్టుడికి పోతేనూ ఆ రోజు జరిగిన గొడవకి రుక్మిణమ్మ వాళ్ళ ఇంటి పెళ్ళి అంటే ఆ గొడవ అందరికీ ఈనాటికి తెలిసే. ఏం చెప్పేది, ఆ రోజు మా తలలు వంగిపోయాయి. ఎందుకొచ్చామా ఈ పెండ్లికి అని అదోలా అయిపోయింది. మా అమ్మా నాన్న వాళ్ళు అసలే ఆచారవంతులు, వాళ్ళు పచ్చి గంగ ముట్టలేదు ఆ ఇంట్లో. నాకు ఆచారం ఎక్కువాయే. ఇంతలో మా అత్తగారు మధ్యలో కట్ చేశారు. ఆమె, ఇదిగో పేరిందేవి, ఆ చెప్పేదేదో త్వరగా చెప్పు, కానీ నీ ఆచారం నీ వాళ్ళ ఆచారాల గురించి ఊరికే వాక్కు, నేను ఇంకా బతికే ఉన్నాను. ఆవిడ చురక వేసేసరికి అక్కడున్న మిగతా వాళ్ళందరూ పేరిందేవమ్మకు కోపం వస్తుందేమో అని భయపడ్డారు. కానీ అత్తగారు అధ్యక్షురాలు కావడం వల్ల పేరిందేవమ్మ మా అత్తగారి ఈసడింపు గమనించకుండానే ముందుకు పోయింది. ఆ ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే, ఆనాటి పెళ్లి సమయానికి వైష్ణవ వంటవాళ్ళ దొరక్క ఎవరినో తీసుకొచ్చి వాళ్ళ ముఖాన నామాలు పెట్టి నాటకం ఆడారట రుక్మిణమ్మ వాళ్ళు. తర్వాత బయటపడ్డది ఆ సంగతి. ఒక్కసారి పెళ్ళిళ్ళంతా గుప్పుమన్నదనుకోండి, ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ గడప తొక్కి పచ్చి మంచినీళ్లు ముడితే మీరు ఏ ఒట్టు పెడితే ఆ ఒట్టు. అదేమిటి పిన్ని, రుక్మిణమ్మ నీ పెత్తల్లి కోడలేగా, పరాయిదా ఏమన్నానా? అట్లా ఇంటి గుట్టు బయటేస్తారా ఎక్కడన్నా? ఎంతైనా నీ వాళ్ళన్న తర్వాత నీవు అంత కఠినంగా మాట్లాడకూడదు. ఏమైనా సొంత మనుషుల్ని కాస్త ఆ నాకేం సొంతమే, ఏనాడు నా కొడుక్కి దాని కూతురుని ఇవ్వలేదో ఆనాడే తెగతెంపులైపోయింది. ఆ అనాచార పీనుక్కు నా కొడుకు నచ్చలేదట. ఓ అబ్బా, తన కూతురు కిరస్తానీ కళ్లకు నా కొడుకు బ్రహ్మతేజస్సు తీసిపోయిందట. ఎంతైనా నీ కొడుకు కంటే ఆ పిల్లే ఎక్కువ చదివింది అందొక ఆవిడ. ఆ చదివింది కిరస్తానీ చదువు, దాని చదువు నా బతుకు ఒకటే. నిక్షేపంలాగా నా కొడుకు లోయర్ గ్రేడ్ పాస్ అయి స్కూల్ మాస్టరీ చేస్తుంటే ఏం తక్కువ వచ్చిందంట. నా కొడుకు ఆచారవంతుడు, ఆ అనాచార పీనుకు నచ్చలేదు మరి అని మెటికలు విరిచింది. అయినా కక్కి, నీ కోపం రాకుండా ఉంటే అడుగుతాను, చదువు ఎక్కువ ఆచారం ఎక్కువ? చదువుకు ఆచారానికి ఏం సంబంధం ఉంది? నీ కొడుకు మరీ బిళ్ళగోచి పిలక బహుసనాతన మనిషిలాగా ఉంటాడాయే. ఆ మాటకు అవతలావిడికి కడుపు మండిపోయింది. అవునే, నా కొడుకు సనాతనుడే, వాడే కాదు వాడబ్బా సనాతనుడు, వాళ్ళ తాత సనాతనుడు, వాళ్ళ ముత్తాత సనాతనుడు. నీవెవర్తివే నా కొడుకు ఎగతాళి చేయడానికి వచ్చావు? నీలాగా నా కొడుకు కాఫీలు సోడాలు తాగడ తాగాడనా? నీలాగా వ్యాపారి ఇంట్లో పుట్టి నియోగుల ఇంట్లో మెట్టలేదనా అని యుద్ధానికి లేచింది ఆవిడ. అక్కడున్న సభలో నెమ్మదిగా కలకలం బయలుదేరింది. మా అత్తగారు ఇలాంటి విషయాలు తీర్పు చెప్పడానికి బదులు బహుశోగ్గా తప్పుకుంటారు. లోపల వంట ఎంతవరకైంది చూసి వస్తాను అని గబగబా లోపలికెళ్లారు. ఇంకా ఆ సనాతనపు మనిషి తన కొడుకు గొప్పతనాన్ని చెబుతూ ఎదుటివారిని రాల్చి పోస్తూనే ఉంది. అంతా వింటూ కూర్చున్నాను. ఏమైనా ఎదురుగా మాట్లాడితే అందరినీ వరుసపెట్టి తిట్టే గయ్యాళి మనిషట ఆవిడ. తర్వాత మా అత్తగారు నా చెవిలో సెలవిచ్చారు. ఈలోగా ఉన్నట్లుండి ఎవరో ఒక ఆవిడ పరిగెత్తుకొచ్చి కొంప మునిగింది, ఎవడో శుద్రవాడు అన్నం అండా అని తెలియక అన్నం అండాను ముట్టుకున్నట్ట. అది విన్న అక్కడి వారందరూ గుడ్లు తేలవేసి అయ్యో అయ్యో ఇప్పుడేం సంగతి అని గుండెలు బాదుకున్నారు. ఆచారం వెలక్కాయలా గొంతు పట్టకుండా గొంతు పట్టుకుంది ఆ క్షణంలో. అయితే వండిన అండా అన్నం దిబ్బలో కుమరించాల్సిందే అన్నదొక ఆవిడ. ఇంతలో లోపల నుంచి మా అత్తగారు గబగబా వచ్చారు. ఆచారంలో అగ్రస్థానం వహించిన ఆవిడ ఏం సెలవిస్తుందో అటువంటి క్లిష్ట పరిస్థితిలో అని అందరూ నోళ్లు తెరుచుకుని ఆవిడని చూశారు. ఆమె ఈలోగానే పరిస్థితులన్నీ ఆలోచించింది. అప్పటికే ఒంటిగంట దాటింది. అదా పెళ్లి ఇల్లు. అందరి కడుపుల్లోనూ ఎలుకలు తవ్వుకుతున్నాయి. పిల్లాజిల్లా బంధువర్గం అంతా భోజనాల కోసం తహతహలాడుతున్నారు. వాళ్ళందరూ పస్తుండాలి. ఆ పూట అండా అన్నం దొర్లిస్తే వెంటనే ఆ పూట అండా అన్నం దొర్లిస్తే అందరూ పస్తుండాలి. వెంటనే మా అత్తగారు తన తంబురా మంత్రస్థాయిలో సెలవిచ్చారు. చూడు కాకమ్మత్త, చూడమ్మ పిన్ని, వాడు అండా ముట్టుకున్నాడు, వాడు అండా ముట్టుకున్నాడు అంటున్నారే కానీ నాకు నమ్మకం కలగడలా. వాణ్ణి గట్టిగా గద్దించి అడిగితే చేతి వేళ్ళు తగిలాయండి అని ఏడుపు మొహం పెట్టాడు వెధవ. నిజమే ఉండొచ్చు, బహుశా తాకి ఉండడు. అథవా ఆ వెధవ తాకాడే అనుకో. ఇప్పుడు ఒక పని చేయాలి మనం. ఏమిటి కక్కి ఏమిటి అన్నారు అంతా.
పురాణాల్లో చెప్పినట్టు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు పెద్దవాళ్ళు. అండా అన్నం దిబ్బలో కుమ్మరిస్తే మనకు మహాపాపం చుట్టుకుంటుంది. కాబట్టి కాస్త తులసి తీర్థం ఆ అండా మీద ప్రోక్షించి ఆ అండా అన్నం మనం భోంచేయవచ్చు, దోషం లేదు అని తీర్పు చెప్పారు మా అత్తగారు. వెంటనే ఆ పూట ఏకాదశి అవుతుందేమో అని భయంతో గుడ్లు తేలవేసిన ఆచారవంతులందరి ప్రాణాలు లేచి వచ్చాయి. అందరూ ఏకగ్రీవంగా మా అత్తగారి సమయోచిత ఆచార అడ్జస్ట్మెంట్ను వేనోళ్ల పొగిడారు. ఆమె పురాణాలు చదివిన పుణ్యవతి అన్నారు కొందరు. ఇంట్లో ఆ పురాణాల మధ్య డిటెక్టివ్ నవలలు, సినిమా పత్రికలు కూడా ఉంటాయని నాకు కదా తెలుసు. సరే, ఏమైతేనే ఆ పూట మా అత్తగారు అందరినీ పస్తు పడుకోబెట్టకుండా వెంటనే ఆకులు వేయించి అండా అన్నం వడ్డించేందుకు అనుమతించారు. ఏమిటి ఆచారం? సమయానికి తగ్గట్టు మార్చుకుంటూ పోతారు. ఒకరు ఏమనుకుంటారో అని మరొకరు ఆచారం ఆచారం అని గంతులు వేయడమే తప్ప నిజంగా ఆచారం అనేది మీ దగ్గర లేదు అని నేను మా అత్తగారితో వాదిస్తూ ఉంటాను. అయ్యో, నీకేం తెలిసే నా ఆచారం? మా చూడమ్మత్త బతుకున్ననాళ్ళు కొళాయి నీళ్లు తాగిందా? కాఫీ తాగిన వాళ్ళతో మాట్లాడిందా? సోడాలు లైమ్ జ్యూసులు తాగిందా? కటిక ఆచారవంతురాలు కదంటే మా చూడమ్మత్త. అట్లా మా వల్ల కూడా కాదు ఉండడానికి. అయిపోయింది, నా ఘటం ఉన్నంత వరకు ఇలా పాకులాడతాను, తర్వాత మీ ఇష్టం అంటుంది. ఆచారం కోసం మా అత్తగారు కొళాయి నీళ్లు తాగకుండా బావి నీళ్లు తాగుతారు. మా బెరట్లో బావి నీళ్లు ఉప్పు నీళ్లు, దానితోడు బురదగా ఉంటాయి. మానవ మాతృలు ఆ నీళ్లు తాగలేరు. కానీ ఆ నీళ్లు మా అత్తగారి ఆచారానికి అమృతప్రాయంగా ఉంటాయి. ఆ నీళ్లతో స్నానం చేసి ఆ నీళ్లే వంటకు తాగడానికి తెచ్చిపెట్టుకుంటారు ఆవిడ. ఆ నీళ్లతో పప్పు నాలుగు గంటలైనా ఉడకదు. పాపం ఆ ఉడకని పప్పుతోనే భోంచేస్తుంటారు. కానీ పంపు నీళ్లు తాకరు మైలాని. బావి లేకుండా ఉట్టి పంపు నీళ్లే ఉంటే ఏం చేస్తారు అంటే ఆ పంపు మీద కాస్త తులసి తీర్థం చల్లి కృష్ణ అంటూ తాగాల్సిందే, ఏం చేస్తాం అంటారు. మరి ఇంకా ఆ తులసి తీర్థంతో పవిత్రమయ్యే పంపు నీళ్లు ఇప్పుడు తాగొచ్చుగా అంటే అదెట్లా, నిక్షేపంలా బావి ఉండగా ఆ మైల నీళ్ళెందుకే అంటారు. ఉప్పు నీళ్ల బావి నిక్షేపం అంట. సమయం వస్తే ఎంత అనాచారమైనా తులసి తీర్థంతో పవిత్రం అవుతుంది. ఇది కేవలం చాదస్తమే. జరిగితే ఆచారం, జరగకపోతే తులసి తీర్థం, లేకపోతే మరొకటి ఏదో ఆ సమయానికి సర్దుకునే ఆచారం. అదేమిటంటే మా ఘటాలిట్లా తెల్లవారిపోనివ్వండి, లేకపోతే ఫలానా చూడమ్మ కోడలా అనరటే అంటుంది. అది విషయం. ఫలానా ఆవిడ ఆచారంగా ఉంటుంది అనే పేరు కోసం ఇంత ప్రాకులాట. ఆచారం మా అత్తగారు లాంటి వాళ్ళ చేతిలో కీలుబొమ్మ. సమయం వస్తే ఎన్ని అవతారాలైనా ఎత్తుతుంది మా అత్తగారు. సారీ, సమయం వస్తే ఎన్ని అవతారాలైనా ఎత్తుతుంది ఆచారం. మా అత్తగారు ఉల్లిపాయలు ముట్టరు, ఆ వాసన పనికిరాదు. అలాంటి మనిషి ఒకరోజు మనవడికి ఉల్లిపాయలు వేసి కూర వండి పెట్టారు. మా అందరికీ ఆశ్చర్యమై అదేమిటత్తా అంటే, పోన్లేవే, బిడ్డకు చేద్దామని ఆశగా ఉండి చేశాను, స్నానం చేసి నా వంట చేసుకుంటే పోయే అన్నది ఆవిడ. ప్రేమకు ఆచారం లేదు. తన మనసులో మనవడి కోసం ఒక ప్రియమైన కూర వండి పెట్టడానికి కాసేపు ఆచారాన్ని ఒకవైపు పెట్టింది ఆవిడ. నిజానికి ఆవిడ ఆ రోజు ఉల్లిపాయ ముట్టిందని తెలిస్తే మిగతా ఆవిడగారి తోడికోడళ్ళు వగైరా అంతా ఆవిడ్ని అల్లరి పెట్టేవారే. నిజానికి మా అత్తగారి ఆచారం చాలా నయం. ఆవిడకంటే కఠినంగా ఆచారాన్ని ఆచరణలో పెట్టేవారే ఎక్కువ మంది ఉన్నారు. నడుస్తూ నీళ్లు చల్లుకుంటూ నడిచేవారు ఇప్పుడు కూడా ఉన్నారు. అతి ఆచారం అనవసరం అంటుంది మా అత్తగారు. వెనకటి ఎవరో ఒక కటిక సనాతన పరుడు ఎండలో వెళుతూ దాహానికి తట్టుకోలేక ఒక బ్రాహ్మణ ఇంటి ముందు నిలిచి మంచి తీర్థం అన్నట్ట. ఆ ఇంటి ఇల్లాలు చెంబుతో తెచ్చి ఇచ్చిందట. చెంబు ముట్టుకుంటే అనాచారం అని తాక్కుండా మరొక ఇంటికి వెళ్ళాట. ఆ ఇంటి వాళ్ళు గ్లాసులో తెచ్చిచ్చారట నీరు. గ్లాస్ తాకితే మైలపడతాను అని అక్కడా నీళ్లు తాక్కుండా వెళ్ళిపోయాట. ఆ విధంగా ఇంటింటికి వెళ్ళి నీళ్లు తాక్కుండానే దాహంతో ఊరంతా తిరిగి ఎండలు తట్టుకోలేక చివరకు ఒక మాలపల్లె ముందు మైకం వచ్చి పడిపోయి చాలాసేపటికి కళ్ళు తెరిచి చూస్తే ఒక గుడిసెలో మాదిగవాడి ఒళ్ళో పడుకుని చర్మంతో కుట్టిన ఒక చిన్న దొన్నెలో నీళ్లు ఆ మాదిగవాడి నోట్లో పోస్తుంటే తను తాగుతున్నాడు. అది ఆచారానికి ఆఖరి మెట్టు. ఈ కథ మా అత్తగారే చెప్పారు. తమాషా అది ఇలా చెబుతూ, ఇంతా తెలిసి చాదస్తంగా ఆచారం ఆచారం అని ఎందుకంత అవస్థపడతారు అంటే, అయ్యో నాదేం ఆచారమే, మా చూడమ్మత్త ఆచారంలో నా మొహం నేను సగం కూడా జరుపుకోగలనటే అందులో అంటుంది. మరుక్షణంలో ఫిట్స్ వచ్చి పడిపోతే గొంతులో నీళ్లు ఎవరు పోసేది తెలియని మా అత్తగారి చాదస్తానికి నాకు నవ్వొస్తుంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇందులో ఆచారవంతుల్ని విమర్శిస్తున్నారు తప్ప కులాల్ని కాదు, అది గమనించండి. అది కూడా కథ యథాతథంగా నేను చదివాను. ఇందులో ఎవరిని కించపరిచే ప్రసక్తే లేదు. అంటే మన ఆచారాలు సమయానుకూలంగా ఎలా మారుతుంటాయి, ఈ ఆచారాల వల్ల అనర్థాలు, అట్లాగే ఇతరులని కించపరచకూడదు అనేది కూడా ఉంది ఇందులో. కాబట్టి గమనించండి. ధన్యవాదాలు.